ప్రకాశం జిల్లా అభివృద్ధి వేదిక, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక, ఓపీడీఆర్ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్థానిక సంతపేట నందు గల ఆచార్య రంగాభవన్ నందు ప్రకాశం జిల్లా అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం కనీస అవగాహనపై సదస్సు నిర్వహించారు. జూలై నెలలో విద్యార్థులకు, యువజనులకు భారత రాజ్యాంగంపై వక్తృత్వ పోటీలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. విజేతలకు శ్రీ మాడభూషి శ్రీధర్, విశ్రాంత కమిషనర్, జాతీయ సమాచార హక్కుల కమిషన్ మరియు రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక వారి చేతుల మీదుగా బహుమతులు, సర్టిఫికెట్లు అందజేయనున్నట్టు తెలిపారు.
జరుగుతా ఉన్నాను. ఆయన పాపాత్ముడై హిందుత్వ అనే పుస్తకాన్ని రాసింది వీడి సర్కార్, వీడి సావర్కర్, వీడి సావర్కర్ రాశాడు. అప్పుడు ఆ హిందుత్వ ఇవాళ పెద్ద ఎత్తున ప్రచారంలోకి వచ్చిందనమాట. ఆ హిందుత్వ గురించి ఆయన ది Gandhi, Tushar Gandhi.
అది పెట్టడం కోసమే ఈ సమావేశం, ఈ ప్రారంభ సమావేశము. ఆ విద్యార్థి యువజన నాయకుల్ని నడిపించడానికి మహిళలు ముందుండాలని ఆకాంక్షించా. సమయానికి ఎవరూ రాలా, ఓ ఇద్దరు ముగ్గురు మినహా. మరి ఏలూరు నుంచి, తణుకు నుంచి రాగలిగారు శంకు మనోరమ గారు. మనం ఈ జిల్లా వాసులు రాలేకపోయాం, 11 గంటలకు కూడా రాలేదు. యువజన నాయకులు కారణం ఏదన్నా కావచ్చు, వాళ్ళు కూడా ఆలస్యమే. అసలు దీని లక్ష్యం, పరమోద్దేశం ఏంటి? విద్యార్థి యువజనులకు రాజ్యాంగాన్ని గురించినటువంటి భావనని వారి మనసులోకి తీసుకురావడానికి ఈ కార్యక్రమం. ఒక్కొక్క పోటీ అంటే పోటీలు, చెడుగుడు పోటీలు ఉంటాయి, గుర్ర పందాలు ఉంటాయి, ఎడ్ల పోటీలు ఉంటాయి. వక్తృత్వ పోటీలు ఎందుకు? ఆ పోటీల కారణంగానైనా సరే దీన్ని ఖచ్చితంగా చదివి పరీక్షల్లో మార్కులు సంపాదించుకోవడమే కాకుండా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వ్యతిరేకించడానికి. ఒక పెద్ద ఆయన అన్నాడు, ఏ సమాజంలోనైనా వర్తమాన సమాజంలో మూడు తరాల వారు ఉంటారు. ఒకరు బాలురు, బాలికలు, రెండు యువజనులు, మూడు మధ్య వయసు వాళ్ళు. మా మేము కాలం అదే సెలవు తీసుకొని పోయేవాళ్ళమేమో వాళ్ళు మేము ఉంటాం. సెలవు తీసుకొని పోయే వాళ్ళ మూలంగా మార్పులు రావండి. వాళ్ళు మార్గదర్శనం మాత్రమే చేయగలరు. మార్పులు ఎవరి ద్వారా వస్తాయి? యువజనుల ద్వారా వస్తాయి, విద్యార్థుల ద్వారా వస్తాయి. విద్యను ఇప్పుడు ఏం చేసేది ప్రభుత్వాలు? ప్రైవేట్. కాబట్టి ఆమె అన్నట్టు ఉద్యోగాలు చాలా పెద్ద పెద్దవి, రాజ్యాంగాన్ని గురించి ఏమీ తెలియదు. అంటే ఏంటి? రాజ్యాంగాన్ని గురించి తెలిసిన తర్వాత ఏ విషయమైనా తెలియాలా అని తత్వవేత్తలు చెబుతారు. ఎందుకంటే అది మనందరినీ బంధించి ఉంచేటటువంటి ఒక నియమము, ఒక సోషల్ కాంట్రాక్ట్. కాంట్రాక్ట్ ఏమో తెలియకపోతే.
పరిపాలన ఎట్లా అవుతుందో తెలిసేది ఎట్లా? పరిపాలనలోకి వచ్చినటువంటి వాళ్ళు రాజ్యాంగం మీద ఎత్తి ప్రమాణం చేసి అంత మాఫియాగా తయారవుతున్నాగా. ఏది వాళ్ళు దోసుకోండి అధికారంలో ఉన్నటువంటి.
సిఎంఆర్ జ్యువెలర్స్ వారు ప్రవేశపెడుతున్న new Swarnadhana flexi advance purchase plan. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. New Swarnadhana flexi advance purchase plan లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. 11 వాయిదాలకు గాను వచ్చిన తూకానికి 18% వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన 916 హాల్ మార్క్ సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకున్నటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి CMR jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.